శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದಮಗೆ ಮಂಗಳವ. ವನಜ ಜಾಂಡದೊಳುಳ್ಳಖಿಲ ಚೇತನರು ಭುಂಜಿಪ ಚತುರವಿಧ ಭೋಜನ ಪದಾರ್ಥದಿ ಚತುರವಿಧ ರಸರೂಪ ತಾನಾಗಿ ಮನಗೆ ಬಂದುದನುಂಡುಣಿಸಿ ಸಂಹನನ ಕುಪಚಯ ಕರಣಕಾನಂದ ಅನಿಮಿಷರಿಗಾತ್ಮ ಪ್ರದರ್ಶನ ಸುಖವ ನೀವ ಹರಿ. మన హరికథామృతసారము పాఠంలో భోజన రస విభాగ సంధి యందు వెనుకటి రోజున 16వ పద్యము 5125 నారాయణ రూపవత ధరిసి అనేటటువంటి పద్యాన్ని చెప్పుకోవడం జరిగింది. ఈరోజు 17వ పద్యం. 101 సురూపదిం శాంతి రమణత నన్న నెనిపై నూర మేల్మూరధిక దశ ప్రాణాఖ్య ప్రద్యుమ్న ತೋರುತಿಹ ನೈವತ್ತು ಐದು ವಿಕಾರ ಮನದೊಳು ಸಂಕರುಷಣೈ ನೂರು ಚತುರಾಶೀತಿ ವಿಜ್ಞಾನಾತ್ಮ విశ్వాఖ్య.
పదచ్ఛేదము. నూర వందు సురూపదిం శాంతి రమణ తాను అన్న నెనిప 500 మేల్మూరు అధిక దశ ప్రాణాఖ్య ప్రద్యుమ్న తోరుతిహ 55 వికార మనదొళు సంకరుషణ 500 చతుర ఆశీతి విజ్ఞానాత్మ విశ్వాఖ్య. ఇక ప్రతిపదార్థం. శాంతిరమణ శాంతినామక లక్ష్మీపతి అయినటువంటి అనిరుద్ధనామక భగవంతుడు 101 101 రూపములతో అన్న శబ్దవాచ్యుడై అన్నమయ కోశమునందున్నాడు. 500 మేల్ మూరధిక దశ 513 రూపములతో, 500 ఆ పైన 13, టోటల్ 513 రూపములతో ప్రద్యుమ్న నామక భగవంతుడు ప్రాణాఖ్య ప్రాణనామకుడై ప్రాణమయ కోశమునందున్నాడు. తోరుతిహ వ్యక్తమగుచున్నాడు. వికారమనదొడు వివిధ వికారములకు స్థానమైనటువంటి మనోమయ కోశమునందు 25 55 రూపములతో సంకర్షణ నామక భగవంతుడున్నాడు. 500 చతురాశీతి 584 రూపములతో విశ్వాఖ్య విశ్వనామకుడై వాసుదేవరూపి భగవంతుడున్నాడు. విజ్ఞానాత్మక విజ్ఞానమయ కోశమునందు విజ్ఞాన శబ్దవాచ్యుడై విరాజిల్లుతున్నాడు అని ప్రతిపదార్థం. ఇక తాత్పర్యం. శాంతినామక లక్ష్మీపతి అయినటువంటి అనిరుద్ధనామక భగవంతుడు అన్నశబ్దవాచ్యుడై 101 రూపములతో అన్నమయ కోశమునందు విరాజిల్లుతున్నాడు. ప్రద్యుమ్న నామక భగవంతుడు 513 రూపములతో ప్రాణశబ్దవాచ్యుడై ప్రాణమయ కోశమునందు విరాజిల్లుచున్నాడు. వివిధ వికారములకు స్థానమైనటువంటి మనోమయ కోశమునందు 50 రూపములతో 55 రూపములతో సంకర్షణ రూపి భగవంతుడు మనశ్శబ్దవాచ్యుడై విరాజిల్లుతున్నాడు. 584 రూపములతో విశ్వనామకుడుగా ప్రసిద్ధుడై వాసుదేవుడు విజ్ఞాన శబ్దవాచ్యుడై విజ్ఞానమయ కోశమున విరాజిల్లుతున్నాడు అని చెప్తున్నారు. ఇక విశేష వివరణ. మనము మొదటే చెప్పుకున్నట్లుగా పంచభేదాత్మక ప్రపంచకే పంచ రూపాత్మకనే దైవక అని చెప్పుకున్నాం. ప్రకృష్టంగా పంచభేదములతో కూడుకున్నటువంటి ఈ ప్రపంచమునకు పంచరూపములతో భగవంతుడు ఉన్నాడు, దైవంగా ఉంటూ ఉన్నాడు. అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ రూపములతో ఉన్నాడు. భగవంతుడు అనిరుద్ధ రూపాన్ని దాల్చినప్పుడు, అనిరుద్ధ నామకుడైనప్పుడు లక్ష్మీదేవి శాంతి నామకురాలవుతుంది. ప్రద్యుమ్న రూపి భగవంతుడు ప్రద్యుమ్న రూపిగా ఉన్నప్పుడు లక్ష్మీదేవి కృతి నామకురాలవుతుంది. సంకర్షణ రూపాన్ని దాల్చినప్పుడు, సంకర్షణ నామకుడైనప్పుడు లక్ష్మీదేవి జయానామకురాలవుతుంది. భగవంతుడు వాసుదేవ రూపాన్ని వాసుదేవ నామకుడైనప్పుడు లక్ష్మీదేవి మాయానామకురాలవుతుంది. నారాయణుడుగా ఉన్నప్పుడు లక్ష్మీదేవి లక్ష్మీదేవిగా లక్ష్మీనామకురాలవుతుంది. ఈ విధంగా శాంతిపతి అంటే శాంతి నామకురాలైనటువంటి లక్ష్మీదేవి పతి అయినటువంటి అనిరుద్ధుడు, అనిరుద్ధ నామక భగవంతుడు అన్నశబ్దవాచ్యుడై 101 రూపములతో అన్నమయ కోశమునందు విరాజిల్లుతున్నాడు. ఇక లక్ష్మీదేవి కృతీనామకురాలైనటువంటి లక్ష్మీపతి కృతిపతి అయినటువంటి ప్రద్యుమ్న రూపి భగవంతుడు 513 రూపములతో ప్రాణశబ్దవాచ్యుడై ప్రాణమయ కోశమునందు ఉన్నాడు. ఇక వివిధ వికారములకు స్థానమైనటువంటిది మనస్సు. అటువంటి మనోమయ కోశమునందు జయానామకురాలైనటువంటి లక్ష్మీపతి అయిన సంకర్షణ రూపి భగవంతుడు మనశ్శబ్దవాచ్యుడై విరాజిల్లుతున్నాడు మనోమయ కోశమునందు. ఇక్కడ 55 రూపములతో. ఇక వాసుదేవనామకుడై భగవంతుడు లక్ష్మీదేవి మాయానామకురాలైనప్పుడు మాయాపతి అయినటువంటి వాసుదేవ రూపి భగవంతుడు విజ్ఞానమయ కోశమునందు విజ్ఞాన శబ్దవాచ్యుడై అక్షర సంకేతమైనటువంటి 584 భగవద్రూపములతో విశ్వాఖ్య శబ్దము వాసుదేవ నామక భగవంతుడు ఉంటూ ఉన్నాడు విశ్వ విజ్ఞానమయ కోశమునందు. విశ్వాఖ్య శబ్దము తర్వాత వాసుదేవ శబ్దము ఒకే అర్థాన్నిచ్చేటటువంటి పర్యాయ పదాలు. వాసనాద్వాసుదేవ అను వ్యుత్పత్తిని అనుసరించి విశ్వమంతయు సర్వత్ర వ్యాప్తుడైనవాడు కాబట్టి భగవంతునికి వాసుదేవుడు అని పేరు. భగవంతునికి విశ్వ అని కూడా పేరు. సహస్రనామంలో విశ్వం విష్ణుర్వషట్కారో అని మొట్టమొదటి శబ్దమే విశ్వశబ్దంగా చెప్పబడుతున్నది. ఈ విధంగా ఇంతవరకు భగవంతుడు అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములతో అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ రూపములతో ఆయా శబ్ద అక్షరగత సంకేత భగవద్రూపములతో విరాజిల్లుతూ ఈ బ్రహ్మాండమునందు, అంతేకాకుండా ఆ బ్రహ్మాండము యొక్క మినియేచర్ అయినటువంటి సూక్ష్మ రూపమైనటువంటి పిండాండమునందు అంటే మన దేహమునందు కూడా భగవంతుడు ఈ ఐదు కోశముల నియామకుడై ఆ కోశగత దేవతల కోశ అభిమాని దేవతలకు నియామకుడై మన భోజన ప్రక్రియను జరిపిస్తూ ఉన్నాడు భగవంతుడు. భోజనము చేయాలి, నీరు తాగాలి అంటే ఆకలి దప్పులు కావాలి, తినడానికి చైతన్య శక్తి కావాలి, తినే ప్రక్రియ జరగాలి, తిన్న తరువాత ఆ ఆనందానుభవము కలగాలి, తృప్తి కలగాలి, తర్వాత జీర్ణం కావాలి. ఈ ఏమి భోజన ప్రక్రియలో ఇన్ని వ్యాపారాలు ఏమున్నాయి అన్నింటినీ భగవంతుడు ఐదు కోశములందు ఐదు భగవద్రూపములతో అనేక రూపములతో ఉండి మన భోజన ప్రక్రియ సజావుగా జరిగేటట్లుగా భగవంతుడు చేస్తున్నాడు. కాబట్టి మనము భగవంతునికి కృతజ్ఞతలు చెల్లించాలి. వాని దయ తప్పితే, వాడు సరిగా మనలో ఉండి ఈ పని చెయ్యకపోతే మనకు అజీర్ణము, వాంతులు, భేదులు మొదలైనటువంటి రోగాలన్నీ వస్తూ ఉన్నాయి. కాబట్టి అవి లేకుండా మనము నీరోగులుగా, రోగరహితులుగా, నిరామయులు, ఆమయమంటే రోగం, నిరామయమంటే రోగరహితులుగా ఉండి నిత్యము పెద్ద పెద్ద యజ్ఞములను ఆచరించేవారుగా కావాలి అనంటే జ్ఞానానుసంధానపూర్వకంగా భోజనం చెయ్యాలి. ఏ విధంగా చెయ్యాలి అనేటటువంటి అనుసంధానాన్ని, జ్ఞానాన్ని జగన్నాథదాసుల వారు చెబుతున్నారు అని చెబుతూ రేపు 18వ పద్యాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.